ఉద్యమాల దగ్గర నుంచి చూస్తున్నాం మిమ్మల్ని. తెలంగాణ ఉద్యమం కావచ్చు, జర్నలిజం ఉద్యమం కావచ్చు, మొన్నటి వరకు కాంగ్రెస్తో కూడా కొంత ప్రయత్నం చేసినట్టుగా విన్నాను. మరి ఏమి కాక చివరికి అధికారంలో ఉన్న కాంగ్రెస్ను వదిలేసి అసలు ఆమె రాజకీయ జీవితం ఏమవుతుందో ఎవరికీ తెలియని స్థితిలో కవితక్కతో ప్రయాణం చేస్తున్నారు. ఏంటి సాహసయాత్ర?
ఒకటి, తెలంగాణ మహత్తరంగా సాగినటువంటి ఉద్యమ సందర్భం నుంచి ఏర్పడినటువంటి ఒక పేగు బంధం అనుకోవాలి.
Okay okay.
2006లో కవితక్క ఈ తెలంగాణ ఉద్యమంలోకి అడుగిడిన తొలినాల నుంచి కూడా దగ్గర నుంచి చూస్తున్న వాడిగా, తెలంగాణ మలిదశ ఉద్యమంలో కీలక సందర్భాలు వచ్చిన ప్రతి సందర్భంలో నిలబడినటువంటి జర్నలిస్ట్ ఫోరంలో ఒకటిగా ముందు వరుసలో నిలబడ్డవాడిగా మీకు తెలుసు. నేను ఇక్కడ కవితక్కతో ప్రయాణం చేయడానికి, బలంగా ఆమెను విశ్వసించి ఆమె వెంట నడవడానికి, ఇవాళ ఉన్న సందర్భంలో కవితక్క నాయకత్వాన్ని ఎంచుకోవడానికి మీరు ఇప్పుడు అడుగుతున్నారు, కొంతమంది ఇంకా బయట కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు.
Yes.
అందరికీ అర్థమయ్యేలాగా ఈ తెలంగాణ సమాజంతో పాటు మొత్తం ఈ రాజకీయ యవనిక పైన జరుగుతున్నటువంటి కొన్ని దుష్ప్రచారాలకు కూడా నేను సమాధానం చెప్పాలనుకుంటున్నాను.
Please. Yes yes
ముందుగా ఇవాళ మనం ఇంటర్వ్యూ కూర్చున్న సందర్భం లోపల నేను మీ దగ్గర నుంచి కవితక్క జనం బాటకు సంబంధించి ఎట్లా నడుస్తుంది అని అడుగుతారని నేను ఎక్స్పెక్ట్ చేశాను.
yes. అవును.
కానీ మీరు ఉపోద్ఘాతంలో అన్న మాటలు నాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. నేను చాలా స్పష్టంగా
అవి అయితే ఇది నా మాట కాదు, జనం మాట.
ఎవరి మాట అయినా
మీరు జనం బాటలో ఉన్నారు కాబట్టి జనం మాట మీకు చేరవేయడం నా లక్ష్యం.
జనం మాట అద్భుతంగా ఉంది, జనం బాట అద్భుతంగా ఉంది.
ఓకే.
కానీ జనానికి సంబంధం లేకుండా జనాన్ని కన్ఫ్యూజ్ చేయడానికి చేస్తున్నటువంటి కొన్ని వర్గాల మాటలు మాత్రం అటు జనము విశ్వసించడం లేదు, మేము విశ్వసించం.
అచ్చా. Okay okay.
ఖచ్చితంగా అభ్యంతరాలు ఉన్నాయి. నేను కూడా మీరు ముందు ఉపోద్ఘాతంలో చెప్పిన వాటికి నేను తప్పకుండా ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది.
Answer.
దాన్ని answer చేయడంతో పాటు అసలు వాస్తవం ఏంటని చెప్పాల్సిన ప్రయత్నం నా వైపు నుంచి జరగాలి.
Yes yes yes.
చాలా క్లియర్గా ఎవరి మీద పగ కవితక్కకు లేదు, కానీ కవితక్క మీద పగ కొందరికి ఉన్నది.
Okay
ఎవరికి కవితక్క ద్రోహం చేయలేదు, కానీ కవితక్కను ద్రోహం చేసినారు. ఇది కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవం.
okay.
ఇంకొక మాట, ఆమె ముఖ్యమంత్రి పీఠం కోసమో లేదంటే ఇంకెవరినో ముఖ్యమంత్రి చేయడం కోసమో ప్రయత్నిస్తున్నట్టుగా మీరు మాట్లాడినప్పుడు విన్నాను.
Right. Okay.
నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంటున్నా, కవితక్క మనసెరిగిన వాడిగా, తెలంగాణ ప్రాంత ప్రజల మనసుకు దగ్గరగా మెలిగిన వాడిగా ఈ సందర్భంలో చెప్పదలుచుకుంటున్నా, కవితక్క అప్పుడు ప్రజల వెంటే ఉన్నారు, ఇప్పుడు ప్రజల వెంటే ఉన్నారు, ప్రజల కోసమే పనిచేయాలని తప్పిస్తున్నారు. ప్రజలకు మంచి జరగడం కోసం తన ద్వారా ఒక రాజకీయ ఉద్యమం అందామా, ప్రజా ఉద్యమం అందామా నిర్మితమైతే ఆ నిర్మితమైనటువంటి ఉద్యమం ద్వారా నెరవేరబడని ఆకాంక్షల్ని పూర్తిగా నెరవేర్చడం కోసం తన పంధా మార్చుకొని మరీ ప్రజల వైపు నిలబడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది నిజం. 100% కుట్రలకు బలైంది కవితక్క.
దుష్ప్రచారాలు మోపబడి, తప్పుడు ఆరోపణలు మోపబడి, తప్పుడు కేసులు మోపబడి, జైలు జీవితం దాకా వెళ్ళి అపనిందలు, నీలాపనిందలు నెత్తిన పడ్డా కూడా మొక్కవోని దీక్షతో బయటకు వచ్చి కడిగిన ముత్యంలాగా నిలబడి మళ్ళీ ఎక్కడైతే మోసపోయానో, ఎవరైతే గోసపడ్డారో ఈ మోసపోయిన గోసపడినటువంటి వర్గాలను చైతన్యపరుస్తూ తాను కూడా తనని మళ్ళీ ఒకసారి నిర్మించుకుంటూ రేపటి తెలంగాణలో భవిష్యత్తులో ఇప్పటివరకు జరిగినటువంటి ఏ దుష్పరిణామాలు, దుష్ఫలితాలు ప్రజలు చూడకూడదు, ప్రజలకు మెరుగైనటువంటి పాలన రావాలి, సమానమైనటువంటి హక్కులు రావాలి అనేటువంటి ఒక బలమైన సంకల్పంతో కవితక్క ముందుకు సాగుతున్నారు. ఆమె బాధితురాలే కానీ నిందితురాలు కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆమె మోసం గించబడింది తప్ప ఎవరిని మోసం చేయలేదు.
ఓకే.
ఆమె చెయ్యని తప్పులను కూడా శిక్ష అనుభవించింది తప్పితే ఎవరిని శిక్షించాలని తను అనుకోవడం లేదు. ప్రజలను రక్షించాలని మాత్రం అనుకుంటుంది. ఇది చాలా క్లియర్.
రైట్. ఫస్ట్ టైం మిమ్మల్ని ఎమోషనల్ చేసినట్టున్నాను.
<laughs> రైట్.
కూల్గా స్టార్ట్ చేద్దాం మనం. సో కవితక్క జనం బాట ఎలా జరుగుతుంది?
తెలంగాణ పోరాటాలు అనేక ప్రజా పోరాటాలకు పురుడు పోసినటువంటి నేల ఇది.
అవును.
ఈ తెలంగాణ గడ్డ మీద అనేక విప్లవాలు వచ్చినాయి, ప్రజా ఉద్యమాలు వచ్చినాయి, సామాజిక ఉద్యమాలు వచ్చినాయి. తర్వాత ఇక్కడ చైతన్యవంతమైనటువంటి ప్రజా పోరాటాలు నిర్మితమైనాయి. ఈ గడ్డ నుంచి దేశం గర్వించదగినటువంటి నాయకులు, తర్వాత చాలామంది ప్రాణత్యాగాలు చేసిన చరిత్ర మనకు తెలుసు.
ఎస్.
అటు సాయుధ పోరాటం కానివ్వండి, తొలి దశ మలిదశ ఉద్యమాలు కానివ్వండి, ఈవెన్ దో స్వతంత్ర సంగ్రామం కూడా కానివ్వండి, ఈ గడ్డ గొప్ప గొప్ప నాయకుల్ని అందించింది, ఆదర్శవంతమైన నేతల్ని ఈ దేశానికి అందించింది. ఆ నేపథ్యాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ మలిదశ ఉద్యమం కూడా 69లో మోసపోయినటువంటి ప్రజలను, 69లో అమరులైనటువంటి అమరుల త్యాగాలను ఒకసారి గట్టిగా గుర్తు చేసి ఆ పునాదుల మీద మలిదశ ఉద్యమం ఇక్కడ నిర్మితమవడానికి ఈ నేల దోహదపడింది. ఈ ప్రాంతం గొప్పగా మరొక్కసారి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమ నేపథ్యాన్ని ఇట్లా ఆవిష్కరించింది. అప్పుడు అనేక మంది నాయకులు ఎదిగి వచ్చినారు.
అవును.
అందులో భాగంగా ఎవరు అవునన్నా కాదన్నా kcr గారు లాంటి ఒక నాయకుడు ఈ తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించి ఈ రాష్ట్రం వచ్చిందాకా పోరాడినటువంటి చాలామందిలో ముందు వరుసలో నిలబడి పోరాడిన వాడు kcr గారు. ఆయన తనయ, కానీ ఆమె భోగభాగ్యాలు వదిలిపెట్టి, విలాసవంతమైన జీవితం వదిలిపెట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత కేవలం kcr గారికి ప్రయోజనం చేకూర్చడానికో, kcr కుటుంబానికి ప్రయోజనం చేకూర్చడానికో తను ప్రయత్నం చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కలలు కంటున్నటువంటి ఆ కలలు సాకారం కావాలని, ఇక్కడ ఆకాంక్షలు నెరవేరబడాలని, అటు ఉద్యమకారుల ఆకాంక్షలు, ప్రజల ఆకాంక్షలు, మరీ ముఖ్యంగా అమరుల ఆకాంక్షలు నెరవేరబడాలని, ఇక్కడ జరుగుతున్నటువంటి దోపిడీని చూసి, ఇక్కడ ఎదురవుతున్నటువంటి వివక్షను చూసి, ఇక్కడ మోసపోతున్న తీరును చూసి ఒక విద్యావంతురాలుగా, తర్వాత ఒక చైతన్యవంతమైనటువంటి రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వనిత కదా ఇక్కడ నిలబడింది. కానీ మెల్లమెల్లగా తాను ఒక్కరోజు కూడా విశ్రమించకుండా పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏ పాత్ర అయితే పోషించినాయో, ప్రజా సంఘాలు ఏ పాత్ర అయితే పోషించాయో, సమాంతరంగా కవితక్క తన నాయకత్వంలో తెలంగాణ జాగృతికి పురుడు పోసి దాన్ని పట్టుకొని ఆత్మగౌరవ పతాకనెత్తుకొని ప్రపంచానికి ఎల్లలు దాటి ఈ తెలంగాణ ఆత్మగౌరవాన్ని చాటింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా విశ్రమించకుండా ఉద్యమిస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో జరిగినటువంటి పరిణామాలు మీకు తెలుసు, మళ్ళీ మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సిన పర్వాలేదు.
ఎస్, అవసరం.
10 ఏళ్ల తెలంగాణ రాష్ట్ర సమితి పాలన, తర్వాత ఈ 2 ఏళ్ల కాంగ్రెస్ పాలన, తెరాస కాస్త భారాసగా మారి ఇక్కడ పేగుబంధాన్ని తెంచుకొని వెళ్ళడం, ఆ క్రమం లోపల ఎదురైనటువంటి సమస్యలని ప్రజల వైపు నుంచి కవితక్క అటు kcr గారికి అనుకుందామా, లేదంటే భారాస ప్రభుత్వానికి అనుకుందామా, కీలక బాధ్యతలు పోషిస్తున్నటువంటి మంత్రులకు అందామా, అందరికీ చెప్పే ప్రయత్నం చేసింది. కానీ చెవిటోడు ముందు శంఖముదిన తీరుగా అనేక సందర్భాల్లో ఆమె మాట చెల్లుబాటు కాకపోవడం, ఈమె చెప్పినా వినకపోవడం, ఇటు ప్రజల నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తులు, అటు నాయకుల నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తులు, తర్వాత దగాపడ్డ తెలంగాణ ఉద్యమకారుల నుంచి వస్తున్నటువంటి విజ్ఞప్తులు, మరీ ముఖ్యంగా ఇక్కడ ఆత్మగౌరవానికే మళ్ళీ భంగం కలిగేటువంటి ప్రమాదకర పరిస్థితులు వస్తున్నప్పుడు తీసుకెళ్ళి kcr గారికి పదే పదే చెప్పడం, మంత్రులకు చెప్పడం, ప్రభుత్వంలో అధికారంలో ఉన్న కీలకమైన అధికారులకు చెప్పడం, ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం ఆమె చేసిన ఒక నేరంగా పరిణమించింది. ఈ ప్రయత్నం లోపలనే కొంతమందికి కంటగింపుగా కూడా మారింది. ఈ kcr గారు ఒక్కరే నిర్ణయాలు తీసుకుంటారని అనుకోవడం కూడా తప్పే. ఆయన ద్వారా నిర్ణయం జరగవచ్చు కాక, కానీ కొంతమంది చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఎక్కడ కవితక్కకు పేరు వస్తుందనని, లేదు కవితక్క చెప్పినట్టు చేస్తే రేపు వాళ్ళ ఆటలు సాగవని, మరీ ముఖ్యంగా ఒక బలమైనటువంటి తప్పుడు భావాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది kcr చుట్టూ చేరి కవితక్కని ఎప్పటికప్పుడు పక్కన పెట్టే ప్రయత్నం చేసినారు. ఆమె చెప్పిన ప్రతి వినతిని kcr చెవున పడకుండా చేయడం ఒక పక్క అయితే, ఆ పనులు జరగకుండా చేయడం.